ఫ్రెండ్స్, ఈ పాతకాలపు నాణాలండి. అప్పటికి నేను పుట్టలేదు. ఇది మూడు పైసలండి. మా అత్తగారు వాళ్ళు ఇచ్చారు. అవి పక్కన పెట్టాను, అలా జాగ్రత్త పెట్టాను. మీకు కూడా చూపిందామని వీడియో చేస్తున్నాను. ఈ మూడు పైసలండి ఇది. ఈ మూడు పైసలు అప్పటికి నేను పుట్టలేదు. తర్వాత ఈ ఐదు పైసలండి. ఈ ఐదు పైసలు అప్పుడు నేను పుట్టాను. ఈ ఐదు పైసలన్నీ చూశాను నేను. ఇవి కాకపోతే నేను చూసిన ఐదు పైసలు అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఈ పుట్ ఈ టైంలో నేను పుట్టలేదు. ఈ ఐదు పైసలు. ఇవి పది పైసలు అండి. ఇది పది పైసలు. ఇవన్నీ పది పైసలు. ఈ పది పైసలు అప్పుడు కూడా నేను పుట్టలేదు. ఈ పది పైసలు చూశాను నేను. ఈ పది పైసలు ఇది చూశాను. తర్వాత ఇరవై పైసలు అండి. ఇవి కూడా నేను చూశాను. ఇవి కూడా నేను చూశాను. తర్వాత పావలాలు అంటే ఇరవై ఐదు పైసలు పావలా అంటారు వీటిని, పావలా. ఈ యాభై పైసలు వీటిని అర్ధ రూపాయి అంటారు. యాభై పైసలని అర్ధ రూపాయి అంటారు. రూపాయలో సగం అర్ధ రూపాయి అన్నమాట. ఈ రూపాయలు ఇవి మీకు తెలిసినయే. కాకపోతే పా పాతకాలం నాణాలు ఇవి మీకు తెలిసే ఉంటాయి. ఈ రూపాయి కాసులు ఇవన్నీ రూపాయి కాసులు. ఇది మనం వాడే రూపాయి. ఇది కూడా మనం వాడే రూపాయే. తర్వాత రెండు రూపాయలు, టూ రూపీస్. ఇవి మనం చూసినవి అవి. ఇవన్నీ చెప్పనా?
చూసారా, ఇది పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో అండి. ఇది రెండు రెండు వేల తొమ్మిది.
తొంభై ఎనిమిదిలోనా
ఇది ఎంతో మరి డేట్ లేదు దీనికి. అదో తిప్పు, ఆ పక్క తిప్పు.
ఇదా?
రెండు వేల పద్నాలుగులో ఇది. అది ఐదు రూపాయలు.
ఇది
పంతొమ్మిది తొంభై ఎనిమిది పవన్ గడ పుట్టింది, పవన్ గడ పుట్టింది.
తొంభై ఎనిమిదిలోదా? ఆహా,
ఎలా తిప్పు. రెండు వేల ఏడు.
అంటే ఎన్నిటి మీద డేట్లు ఉంటాయేమో చూడు.
చూసి అన్నీ పెట్టి తీసాను, అందుకే అన్ని డేట్లు ఉన్నాయి.
ఇది ఇట్లా డేట్లు ఉన్నాయా?
ఇది ఎలా తిప్పు, ఆ పక్క తిప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదా? ఇది ఎనభై రెండు.
ఎనభై రెండుది.
ఇది ఇది తొంభై మూడు.
ఎనభై ఐదు, తొంభై మూడు, రెండు వేల పద్నాలుగు,
ఇది రెండు వేల పద్నాలుగు. ఇది
ఎనభై ఐదు.
ఇది ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఇది
ఆ పక్క తిప్పు. రెండు వేల ఒకటి,
రెండు వేల ఒకటిలో. అది ఇది పావలా.
అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై నాలుగు.
నేను పుట్టలేదు అప్పటికి.
అంతే, ఆ పక్కే అరవై నాలుగు.
పంతొమ్మిది వందల పుట్టేసి. ఇది
ఆ తిప్పు.
లే పంతొమ్మిది ఎనభై తొమ్మిది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది. ఇది పుట్టాను, ఇది చూశాను అందుకే.
ఆ పక్క తిప్పు. అదేలే.
ఇది
ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
ఎనభై ఆరు.
ఎనభై ఆరు.
అందుకే ఈ రెండు చూశాను, ఇది చూడలేదు, ఈ కాయిన్ చూడలేదు నేను.
పంతొమ్మిది వందల తొంభై.
ఇది చూశాను, ఇరవై పైసలు చూశాను.
తొంభై.
ఇది
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
ఇది చూశాను, ఈ రెండు చూశాను.
కనబడుతుందా? ఎనభై ఎనిమిది.
పది పైసలు ఇది చూశాను అనుకుంటున్నాను, ఇదే చూశాను.
తిప్పు వెనక్కి తిప్పు. పంతొమ్మిది వందల
ఎక్కడుంది?
వచ్చేసి
పంతొమ్మిది వందల కనిపించట్లేదు.
ఎనభై ఎంతో ఉంది, కనబట్టలేదు సరిగ్గా.
ఇది చూశాను. ఇది
ఇది
పంతొమ్మిది వందల
అరవై ఐదులోని పంతొమ్మిది వందల అరవై ఐదు.
పంతొమ్మిది వందల అరవై ఐదు.
ఈ ఐదు పైసలు కనబడుతున్నాయా
చూస్తున్నాను.
వెనకాల చూ.
డేట్లు?
ముప్పై ఎనిమిది. ఇది పంతొమ్మిది ఎనభై తొమ్మిది.
ఇది ఏది? ఇదా?
అది మధ్యలో.
ఇది ఇది నేను పుట్టాను.
ఇది పంతొమ్మిది వందల వెనక్కి తిప్పు, వెనక కనబడలేదు.
ఈ తయారీ తర్వాత అవ్వుండొచ్చు.
లేదు, కనబట్టలేదు.
ఇది లేదా
అది చూ తిప్పు. ఉంది కానీ కనబట్టలేదు.
కనబట్టలేదు, అరిగిపోయినట్టు అయిపోయినాయి.
ఎంత అది అయితే కనబట్టలే, కనబట్టలే.
ఇది మూడు పైసలు అయితే నేను చూడలేదు. మూడు పైసలు.
ఇదైతే ఇచ్చిపోయేసారి.
ఈ రాగి నాణాలు, అదే పాతకాలపు నాణాలండి ఇవి. అయితే మా అత్తగారు వాళ్ళు ఇచ్చారు, అవి అలా పక్కన పెట్టించాను. వీటి మీద ఏటో ముద్రలు ఉన్నాయి, నాకు తెలియదు ఇవి. అప్పటికి నేను పుట్టలేదు. ఈ బొమ్మలు, ఈయన ఒక పెద్ద ఆయన బొమ్మ ఉంది, ఇదేమో గుర్ర బొమ్మ ఉంది. ఇవన్నీ ఇంకేంటో బొమ్మలు ఉన్నాయి, మనకు తెలియదు, అప్పుడు నేను పుట్టలేదు. రాగిలా ఉన్నాయి వీటిని, కొన్ని రాగి కొన్ని సిల్వర్ టైప్లో ఉన్నాయి.
పంతొమ్మిది వందల.
లైక్ చేయండి, లైక్ చేయండి, ఇలాగ లైక్ లైక్ షేర్.
లైక్ చేయండి, లైక్ లైక్ షేర్.
అయిపోయిందా?